పార్లమెంటులోకి తొలి అడుగు వేసిన ఘనత రావి నారాయణరెడ్డిదేనని ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యమన్నారు. భూమి కోసం, భుక్తి కోసం సాగిన మహత్తర తెలంగాణ సాయుధ పోరాటానికి నాయకత్వం వహించారని తెలిపారు. తెలంగాణ సాయుధ పోరాట సేనాని రావి నారాయణరెడ్డి ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా స్థానిక సిపిఐ జిల్లా కార్యాలయంలో ఆ పార్టీ నాయకులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం మాట్లాడుతూ బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా సాగిన పోరాటంలో గాంధీ చేస్తున్న ఉద్యమానికి ప్రభావితుడైన రావి నారాయణరెడ్డి కాకినాడలో జరిగిన సత్యాగ్రహ ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన రావి నారాయణరెడ్డి నిజాం రాచరికానికి వ్యతిరేకంగా, భూస్వాముల పీడనకు వ్యతిరేకంగా సాగిన పోరాటంలో ఆంధ్ర మహాసభకు భూమిక అయ్యారని అన్నారు. ఆంధ్ర మహాసభకు రెండుసార్లు అధ్యక్షునిగా ఎన్నికైన రావి నారాయణరెడ్డి దొరలను, భూస్వాములను ఎదిరించాలంటే సాయుధ పోరాటమే పరిష్కారమని మగ్దూం, బద్దం ఎల్లారెడ్డిలతో కలిసి సాయుధ పోరాటానికి పిలుపునివ్వడం జరిగిందని గుర్తు చేశారు. స్వయంగా తనకు వారసత్వంగా వచ్చిన వందలాది ఎకరాల భూమిని పేదలకు పంచి భూదాన్ ఉద్యమానికి శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. దేశంలో తొలిసారిగా జరిగిన పార్లమెంటు ఎన్నికలలో నెహ్రూ కంటే అత్యధిక ఓట్లు సంపాదించి పార్లమెంటులోకి తొలి అడుగు వేసిన ఘనత రావి నారాయణరెడ్డికే దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గం సభ్యులు పల్లా నరసింహారెడ్డి, జిల్లా సహాయ కార్యదర్శులు పల్లా దేవేందర్ రెడ్డి, లొడంగి శ్రవణ్ కుమార్, కార్యవర్గ సభ్యులు పబ్బు వీరస్వామి, గురిజ రామచంద్రం, పంటు వెంకటేశ్వర్లు, బొల్గూరి నరసింహ, వెంకటేశ్వర్లు, are Anjachari, తూము బుచ్చిరెడ్డి, పట్టణ కార్యదర్శి కెఎస్ రెడ్డి, లెనిన్, మదర్ యూసఫ్ తదితరులు పాల్గొన్నారు.
సాయుధ రైతాంగ పోరాట యోధుడు, మరి నల్లగొండ పార్లమెంట్ సభ్యులుగా ఈ దేశంలో మరి భూమి కోసం, భుక్తి కోసం తెలంగాణ విముక్తం సాగిన వెట్టి చాకరీ వ్యతిరేకంగా సాగిన సాయుధ రైతాంగ పోరాటంలో పిలుపునిచ్చినటువంటి యోధుడు కామ్రేడ్ రావి నారాయణరెడ్డి గారు. వారు మరి పిలుపునివ్వడంతో పాటు తమ సొంత ఆస్తిని కూడా వదులుకొని ప్రజల కోసం నిలబడి ఆనాడు భూస్వాములకు, దొరలకు, జాగీర్దారులకు, నైజాముకు వ్యతిరేకంగా పోరాటం చేసి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం అనేది ప్రపంచ చరిత్రలో మరి రక్తాక్షరతో లిఖించబడ్డది. వారికి విప్లవ జోహార్లు తెలియజేస్తూ మరి వారు మరి దే సంపన్న కుటుంబంలో జన్మించి కూడా సాయుధ పోరాట నాయకత్వం వహించి అనేక మరి దున్నేవాంది భూమి అని పిలుపునిచ్చి ఇది ఈ రాష్ట్రంలో లక్షలాది ఈ భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం సాగించడం జరిగింది. అందువల్ల అటువంటి రావి నారాయణరెడ్డిది మరి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహించబడతా ఉంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. మరి దేశం కోసం ఈ రాష్ట్రంలో పనిచేసినటువంటి రావి నారాయణరెడ్డి గారిది మరి ముఖ్యంగా మరి అనేక ప్రాంతాల, ముఖ్యంగా భువనగిరి అనేక ప్రాంతాలలో వారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నం జరగాలి. మరి సాయుధ పోరాటంలో పనిచేసినటువంటి రావి నారాయణరెడ్డిని మరొకసారి విప్లవోత్సవం తెలియజేస్తూ ఇవాళ ఘనంగా సిపిఐ జిల్లా కార్యాలయంలో వర్ధంతిని నిర్వహించడం జరిగింది.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు కామ్రేడ్ రావి నారాయణ రెడ్డి గారి ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈ నల్లగొండ పట్టణంలో సిపిఐ ఆధ్వర్యంలో ఈ వర్ధంతి కార్యక్రమం నిర్వహించుకున్నాం.
ముఖ్యంగా రావి నారాయణ రెడ్డి గారు భూస్వామ్య కుటుంబం నుంచి వచ్చినప్పటికీ పేదల కోసం, అదేవిధంగా నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఈ భారతదేశంలో అంతర్భాగంగా హైదరాబాద్ రాష్ట్రాన్ని విలీనం చేయాలని చెప్పి, భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటికీ నిజాం నవాబు స్వతంత్రంగా ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకున్న సందర్భంలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదకొండవ తేదీన రైతాంగ సాయుధ పోరాటానికి పిలిపించినటువంటి వ్యక్తులు రావి నారాయణ రెడ్డి గారు, మగ్దుం మైనుద్దీన్ గారు, బద్దం ఎల్లారెడ్డి గారు. వారి పిలుపు మేరకు రైతాంగ సాయుధ పోరాటం పెద్ద ఎత్తున నిర్వహించి నిజాం నిరంకుశ పాలన అంతమొందించడానికి ప్రధాన భూమికను పోషించినటువంటి నాయకత్వం. వారి పిలుపు మేరకు అనేక గ్రామాలలో ఈ భూస్వాముల దౌర్జన్యాలకు వ్యతిరేకంగా, వెట్టి చాకిరీకి వ్యతిరేకంగా ఆంధ్ర మహాసభ ద్వారా అనేక ఉద్యమాలు నిర్వహించి నిజాం నవాబు లొంగిపోవడానికి ప్రధాన భూమికను పోషించినటువంటి రావి నారాయణ రెడ్డి గారు పంతొమ్మిది వందల యాభై రెండులో మొట్టమొదటి పార్లమెంటు సభ్యునిగా వారు ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. ఆ ఎన్నికల్లో దేశంలో ఉన్నటువంటి అంద అందరు పార్లమెంట్ సభ్యుల కంటే అత్యధిక మెజార్టీ, ఆ జవహర్లాల్ నెహ్రూ గారి కంటే అత్యధిక మెజార్టీ సాధించి ఆనాడు అత్యధిక మెజార్టీ వచ్చినటువంటి పార్లమెంట్ సభ్యుల చేతనే పార్లమెంటు భవనం ప్రారంభం చేస్తామని హామీ మేరకు వారు పార్లమెంటు భవనాన్ని కూడా ప్రారంభించేటువంటి అవకాశం రావి నారాయణ రెడ్డికి దక్కింది. వారు చనిపోయిన తర్వాత వారికి పద్మభూషణ్ అవార్డు కూడా, బిరుదు కూడా ఇవ్వడం జరిగింది. భూస్వామ్య కుటుంబం నుంచి వచ్చినప్పుడు రావి నారాయణ రెడ్డి గారు తనకున్నటువంటి ఐదు వందల ఎకరాల భూమిని పేదలకు పంచినటువంటి వ్యక్తి. బెదిరి రామచంద్రారెడ్డి గారు భూదానోద్యమం కంటే ముందే వీరు భూమిని పంపిణీ చేసినటువంటి వ్యక్తి రావి నారాయణ రెడ్డి గారు. వారి యొక్క స్మారకార్థం హైదరాబాద్లో రావి నారాయణ రెడ్డి ట్రస్ట్, అమరవీరుల స్మారక ట్రస్ట్ ఉంది. అక్కడ కూడా ప్రతి సంవత్సరం వారి జయంతి, వర్ధంతి ఉత్సవాలతో పాటు తెలంగాణ విమోచన ఉద్యమాన్ని కూడా నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ నెల పదకొండు నుంచి పదిహేడవ తేదీ వరకు తెలంగాణ సాయుధ పోరాట వార్షికోత్సవాలను కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.